ఐపీఎల్ మెగా వేలం కోసం ఫ్రాంచైజీలు రెడీ అవుతున్నాయి. నలుగురైదుగురు తప్ప మిగిలిన జట్లంతా మారిపోనుండటంతో వ్యూహాత్మకంగా వ్యవహరించాలని భావిస్తున్నాయి. ఈ మెగా టోర్నీలో మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్ గా ఉన్న Chennai Super Kings మెగా వేలంలో పలువురు స్టార్ ప్లేయర్స్ పై కన్నేసినట్లు తెలుస్తోంది. ధోని రిటైర్మెంట్ వార్తల నేపథ్యంలో Delhi captain cum wicket keeper Rishabh Pant కోసం ప్రయత్నించే ఛాన్స్ ఉంది. ఢిల్లీ క్యాపిటల్స్ పంత్ను రిటైన్ చేసుకోకుంటే మాత్రం ఖచ్చితంగా భారీ బిడ్తో అతన్ని దక్కించుకోవాలని సీఎస్కే ఎదురు చూస్తోంది. పంత్ను తీసుకుంటే కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించడం ద్వారా ధోని స్థానాన్ని రీప్లేస్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే ముంబై మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ కోసం కూడా చెన్నై బిడ్ వేసే ఛాన్స్ ఉంది. ముంబైకి హిట్ మ్యాన్ గుడ్ బై చెప్పడం ఖాయమైనట్టేనని భావిస్తున్న వేళ వేలంలో గట్టి పోటీ ఉంటుంది. ఆ పోటీని తట్టుకుంటూ రోహిత్ ను జట్టులోకి తీసుకోవాలన్నది chennai franchise ప్లాన్. ఒకవేళ పంత్ను తీసుకోవడం కుదరకుంటే రోహిత్ ను కొనడం ద్వారా కెప్టెన్సీ అప్పగించే ఛాన్స్ ఉంది. ఇక లక్నో సూపర్ జైంట్స్ సారథి కేఎల్ రాహుల్ కూడా chennai franchise ప్లాన్స్ లో ఉన్నాడు. రాహుల్ వేలంలోకి రావడం ఖాయమవడంతో అతని కోసం కూడా సీఎస్కే గట్టిగానే ప్రయత్నిస్తుందని అంచనా వేస్తున్నారు.